ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అధికార పార్టీ వైఎస్ఆర్సీపీని ఢీ కొట్టేందుకు తెలుగుదేశం పార్టీ, జనసేన కూటములు ఎన్ని వీలైతే అన్ని దారులను వెతుక్కుంటూ పోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఒకప్పుడు 2019లో ఎన్నికల వ్యూహకర్తగా పనిచేసిన ప్రశాంత్ కిషోర్ను నేడు రంగంలోకి దించారు. తాజాగా ప్రశాంత్ కిషోర్ హైదరాబాద్లో జరిగిన ఓ ఇంటర్వ్యూలో భాగంగా తాను మాట్లాడిన మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. తన మాటలకు పూర్తిగా భిన్నంగా ఇప్పుడు రియాక్షన్స్ కూడా వస్తున్నాయి. అసలు రాజకీయ ఎన్నికల వ్యూహకర్తగా మానేసి తన పనేదో తాను చేసుకుంటున్నానని చెప్పి బీహార్ పెద్ద మనిషి ప్రశాంత్ కిషోర్ తాజాగా ముఖ్యమంత్రి జగన్ మళ్ళీ గెలవలేడు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలుగుదేశం పార్టీ జనసేనకు మద్దతు వచ్చేలా తాను మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే నిజంగా అంతా అవాక్కయ్యారు. దీని వెనక ఏంటి అని ఆరా తీస్తే కనపడే అంశాలు, దృశ్యాలు చాలా డిఫరెంట్ యాంగిల్లో ఉన్నాయి. పీకేను ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా ఒకసారి భేటీ అయ్యారు. ఇండైరెక్ట్గా రహస్య భేటీలు కూడా జరిగినట్టుగా సమాచారం అందుతుంది. హైదరాబాద్లో ప్రశాంత్ కిషోర్ ఈ మాటలు మాట్లాడే ఒక్కరోజు ముందు కూడా హైదరాబాద్లో సీక్రెట్ మీటింగ్లో భాగంగా ప్రశాంత్ కిషోర్ అసలు ఎవరిని కలిశారు, ఎందుకు ఈ మాటలు మాట్లాడుతున్నాడు, జగన్ గెలవడు అని ఏ ఆధారంతో తాను చెప్తున్నాడు అనేది ఇప్పుడు అంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏపీలో సర్వే టీమే లేదని, డీబీటీకి ప్రజలు ఓట్లు వేయరని, పప్పు బెల్లంలా జగన్ డీబీటీని వాడేస్తున్నాడు, డబ్బులు పంచేస్తున్నాడు కాబట్టి ప్రజలు ఓట్లు వేయరు అంటూ ఈ పెద్ద ఆయన చెప్తున్నాడు. నిజానికి అసలు ప్రశాంత్ కిషోర్ అనే మనిషికి 2019లో జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నికల వ్యూహకర్తగా ఉన్న ఈ పెద్ద మనిషి ఆనాడు ఏ డీబీటీ ఆధారంగా మరి జగన్ను గెలిపించాడో ముందుగా సమాధానం చెప్పాలి. సంక్షేమమే ఎజెండాగా ఆనాడు వెళ్తే ప్రజానికం ఏ రకంగా బ్రహ్మరథం పట్టారో ఆనాడు చూసాం. మరి అదంతా కూడా ముందుగా ఆయన సమాధానం చెప్పకుండా ఏపీలో జగన్ అయితే గెలవడు, ఎందుకంటే ఐప్యాక్ టీం అనేది రెండు విభాగాలుగా డివైడ్ అయిపోయింది, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. దానికి ప్రశాంత్ కిషోర్కు అసలు ఎలాంటి సంబంధం కూడా లేదు కాబట్టి దాని మీద ఉన్న ఈర్ష, ఇగో ఇప్పుడు బయటపడినట్టుగా తెలుస్తుంది. తెలంగాణలో టీఆర్ఎస్ గెలుస్తుందని చెప్పిన ప్రశాంత్ కిషోర్ ఏ సంక్షేమం అయితే కాంగ్రెస్ చూపిందో మరి అదే కాంగ్రెస్కు ఇప్పుడు ప్రజానికం అంతా తెలంగాణలో ఎలా ఓట్లు వేశారో ముందు సమాధానం చెప్పాలి. ఎడ్యుకేషన్ లేదంటున్నాడు, హెల్త్కి ఇంపార్టెంట్ ఇవ్వడం లేదంటున్నాడు. 5 లక్షలకున్న ఆరోగ్యశ్రీని 25 లక్షల దాకా తీసుకెళ్లిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు అయినప్పుడు హెల్త్ సెక్టార్ ఇంటింటికే డాక్టర్ వచ్చి వైద్యం, నలుమూలల గ్రామాలకు వెళ్ళి డాక్టర్ సదుపాయాలు నేరుగా డోర్ డెలివరీ ద్వారా, జొమాటోనో స్విగ్గీయో కాదండి డోర్ డెలివరీ, ఏకంగా డాక్టర్ వెళ్ళి ఇంటికి వెళ్ళి పేషెంట్ని చెక్ చేసి మళ్ళీ తిరిగి వచ్చే ఆస్కారం, హోమ్ టు హోమ్ ఈ ప్రాసెస్ జరుగుతుంది, ఇంటింటికి డాక్టర్ వెళ్తున్నాడు. దీన్ని ఎడ్యుకేషన్ మార్పుగా ఎందుకు ప్రశాంత్ కిషోర్ చూడడం లేదు? అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి మాట్లాడడానికి అసలు ఈయన ఎవరయ్యా?
ఎన్నికల వ్యూహకర్తగా పనిచేసావు, అయిపోయింది. కానీ ఇప్పుడు నీ పని ఏంటి అసలు? నీకెందుకు? తెలుగుదేశం పార్టీ జెండాను మోస్తున్న వ్యక్తిగా ప్రశాంత్ కిషోర్ అడ్డంగా ఇప్పుడు బుక్ అయిపోయారు. ఫ్లాప్ సినిమాకు ప్రచారం ఎక్కువ, ఓడిపోయే పార్టీకి డైలాగులు ఎక్కువ అన్నట్టుగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిలు ఈ తప్పుడు ప్రచారాలను ఎజెండాగా పెట్టుకున్నారు. కానీ వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే పేద ప్రజలు, సామాన్యులకు ఈ తప్పుడు సమాచారం పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. దొంగలెవడో దొరెవడో క్లియర్ కట్గా వాళ్ళు మేనేజ్ చేసేస్తున్నారు ప్రజానికమంతా కూడా. నిజంగా రాజెవడు, చెత్త వెధవలు ఎవరు అనేది ప్రజలకు ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి వార్తలతో, ప్రతి అప్డేట్స్తో వాళ్ళు తెలుసుకుంటూనే ఉన్నారు. తెలియందల్లా ఒక్క పెద్ద పెద్ద నేతలకు, ఇలాంటి అధినేతలకు మాత్రమే. ఎన్నడూ రాజకీయ వ్యూహకర్తగా అనే వృత్తిని వదిలేశానని చెప్పిన ఈ రాజకీయ పార్టీ అధిక సంబంధించిన ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు ఇలాంటి కామెంట్స్ చేయడం కరెక్ట్ అయితే కాదు అనేది ప్రజలు నమ్ముతున్నారు. చంద్రబాబు మళ్ళీ గెలుస్తాడని ప్రశాంత్ కిషోర్ ఎక్కడ ఒక్క ముక్క చెప్పకపోయినా తన ఎల్లో మీడియాలో మాత్రం ప్రచారం జోరుగా పెంచుకున్నారు. వాళ్ళకి కావాల్సింది ఇదే. ఏ వ్యక్తి అయితే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర 2019లో ప్రశాంత్ కిషోర్ ఎన్నికల వ్యూహకర్త పనిచేశాడో చూసారా, అదే ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు జగన్ ఓడిపోతున్నాడు చూడండి అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇక్కడ కనబడే అంశం ఏంటంటే ఎవడో పుల్లయ్య ఎవడో ఎల్లయ్య వచ్చి చెబితే ప్రజలు వినే పరిస్థితిలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అసలు లేరు. కేవలం వాళ్ళు కళ్ళు మూసుకుంటే వాళ్ళ ఇంటికి ఏ మంచి జరిగింది, ఏ ప్రభుత్వం అండగా ఉంది, ఎంత వాళ్ళకు ఆ ప్రభుత్వం నుంచి లబ్ధి జరిగింది అన్నది మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికం నేడు ఈరోజు ఆలోచన చేస్తున్నారే తప్ప 2019 మాదిరో 2014 మాదిరో ఎవడో ఏదో చెబితే నమ్మే పరిస్థితి ఈరోజు అస్సలు లేదు. పైగా ఇలాంటి ఎన్నికల వ్యూహకర్తలను నమ్మే పరిస్థితి కూడా ఈరోజు లేదు. ఆనాడు కూడా 2019లో కూడా ఎన్నికల వ్యూహకర్తగా పూర్తిగా పీకే ప్రశాంత్ కిషోర్ లాంటి వ్యక్తి ఉన్నాడు కాబట్టి గెలిచామన్నది కూడా 100% కాదు. జగన్ గెలుపుకు కేవలం పీకే అనేవాడు 20-25% మాత్రమే ఉపయోగపడాడు. చిన్న చిన్న ఫార్ములాలు, స్ట్రాటజీస్తో పనికొచ్చాయి తప్ప మొత్తం రాష్ట్రాన్నే ఆయన గెలిపించాడు, రాష్ట్రమే ఆయన గెలిచిందంటే కాదు. మరి ఇలాంటి పెద్ద మనిషి అనేక పీకే నిర్వహించిన అనేక ఎన్నికల వ్యూహకర్తగా అవన్నీ కూడా ఓడిపోవడం కూడా జరిగింది చాలా. మరి అలాంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలా కాదు. నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు వేస్తున్న గాలులు వేరు. దీన్ని తిప్పుకొట్టేదానికి చంద్రబాబు నాయుడు చీకటి కోణంలో పీకేని కలవడం, రహస్య భేటీలు అవ్వడం, ప్రశాంత్ కిషోర్కి భారీగా ఆఫర్లు ఇవ్వడంతో ప్రశాంత్ కిషోర్ ఈ సంచలన వ్యాఖ్యలు చేస్తూ తాను ముందుకెళ్తున్నాడు. ఎవడెన్ని చేసినా అల్టిమేట్గా పీపుల్ ఒక్కటే వాచ్ చేస్తున్నారు. సింగిల్గా నిలబడుతున్న వ్యక్తి జగన్. సింగిల్గా ఒక మాట చెబితే మాటపై నిలబడడమే కాదు, ఆ మాట అయ్యేదాకా తనపై కసి మాదిరిగా, పట్టుదల మాదిరిగా ఎంత డబ్బు ఖర్చు అయినా వెనకడుగు వేయకుండా పేదలకు డబ్బును అందజేస్తున్న వ్యక్తి జగన్. ఈ డబ్బునే పప్పు బెల్లాలంటున్న ప్రశాంత్ కిషోర్ని ఈడ్చి తన్నాలంటున్నారు ప్రజలు. ఏ పప్పు బెల్లాలైతే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ జతకట్టి మేనిఫెస్టో రూపంలో చెప్పారో అవన్నీ కూడా మరి మరింత పప్పు బెల్లాలు కావా?
ఇదే పప్పు బిల్ల పప్పు బెల్లం అంటే మరి అవేమంటావో చెప్పాలి. ఇవన్నీ కూడా నీకు నచ్చిన వాడికి ఒక మాదిరి, నీకు నచ్చని వాడికి ఇంకో మాదిరి ఉంటే కరెక్ట్ కాదు. ఎన్నికల వ్యూహకర్తగా మా గౌరవం మీకు ఎప్పుడూ ఉంటుంది, కానీ ఇలాంటి మాటలు మాట్లాడితే మాత్రం తిప్పుకొట్టే ఆస్కారం, ఆ బాధ్యత కూడా మాపై ఉంటుందనేది ఖచ్చితంగా మరోసారి అంతా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గట్టిగా అంటున్నారు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టండి, తప్పక షేర్ చేయండి.